SRIDHAREEYAM ASTRO YouTube channel వీక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము జూలై నెలలో కన్యా రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ కన్యా రాశి వారికి జన్మంలో కేతువు, షష్టమంలో శని, అష్టమంలో రాహువు, భాగ్యంలో గురువు, నాలుగు రా ఈ నాలుగు గ్రహాలు నెలంతా కూడా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. అట్లాగే రవి మిథున కర్కాటక రాశుల్లో రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. కుజుడు కూడా మేషం తదుపరి వృషభ రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే బుధుడు మనకి కర్కాటకము సింహ రాశి రెండు రాశుల్లో ఆయన కూడా సంచారం జరుగుతూ ఉన్నది ఈ నెలలో. అలాగే శుక్రుడు మనకి ఈ మిథునము తదుపరి కర్కాటక రాశుల్లో ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. తద్వారా మనకి ఈ జన్మంలో కేతువు యోగించజాలడు. అలాగే సప్తమంలో ఉన్నటువంటి రాహువు కూడా శుభ ఫలితాలను ఇవ్వడు. షష్టమంలో ఉన్నటువంటి శని మాత్రం శుభ ఫలితాలు ఇస్తారు. అలాగే భాగ్యంలో ఉన్నటువంటి గురువు కూడా మంచి శుభ ఫలితాలు ఇస్తాడు. అంటే శని గురువు ఇద్దరు కూడా మంచి ఫలితాలు ఇస్తున్నారు. రాహుకేతువులు ఇద్దరు కూడా ఇక్కడ కన్యారాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వజాలరు. ఇకపోతే రవి కుజ బుధ గ్రహాలు ఉన్నాయి చూశారు. ఇవి రెండు రాశుల్లో సంచారం చేయటం వల్ల ఒక రాశిలో శుభ ఫలితాలు ఇస్తే మరొక రాశిలో సంచారం చేసేటప్పుడు అశుభం, లేదా మొదట అశుభం ఇచ్చినట్టయితే రెండు దానిలో శుభఫలితం ఇచ్చే అవకాశం ఉన్నది. కానీ శుక్రుని కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రుని యొక్క సంచారము మిథునము తదుపరి కర్కాటకము ఈ రెండు రాశుల్లోనూ కూడా ఆయన యొక్క సంచారం జరుగుతోంది. ఆ విధంగా జర జరగటం వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ శుక్రుడు అన్ని గ్రహాల కంటే కూడా ఎక్కువ రా ఎక్కువ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటిది గోచార రీత్యా ఎక్కువగా ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహం ఏదంటే మనకి శుక్రగ్రహంగానే చెప్పుకోవాలి. దానికి శాస్త్రం ఏం చెప్తోందంటే ఇప్పుడు ఈ కన్యా రాశి వారికి ఈ కన్యా రాశి వారికి మిథున కర్కాటకంలో అంటే దశమంలోనూ ఏకాదశంలోనూ కూడా రెండు రాశుల్లో సంచారం చేస్తోంది కాబట్టి అక్కడ శాస్త్రం చెప్పిన విషయాన్ని మనం ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మిథునము కర్కాటకము అంటే దశమ ఏకాదశ స్థానాల్లో మనకి సంచారం జరుగుతోంది. దానికి శాస్త్రం ఏం చెప్పిందంటే ఆరోగ్యం భూషణం లాభం రతించ ప్రియదర్శనం మానహానిం మహద్రోగం భూలాభం ధాన్యవర్ధనం ప్రమోదం చ ధనం చైవ సంతోషం కురుతే భృగుః అని చెప్తోంది. అంటే ఇక్కడ మిథునము పదో రాశి అవుతోంది, కర్కాటకము పదకొండవ రాశి అవుతోంది. ఇక్కడ ఏం చెప్పారంటే పదవ స్థానంలో ఉన్నప్పుడు ప్రమోదం అంటే చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే పదకొండవ స్థానమైన కర్కాటకంలో సంచారం చేసేటప్పుడు ధనం చైవ బాగా ధనాన్ని కూడా సమకూరుస్తాడు. అంటే రెండు రాసుల్లోనూ సంచారంలోనూ కూడా సుఫలితాలు ఇస్తున్నాడు. ఇక్కడ మీకు ఇక్కడ మీకు మనం ఇందాక మనం చెప్పుకున్నాం కదా, నెలంతా పూర్తిగా ఉన్నటువంటి గ్రహాల గురించి మనం చెప్పుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ ఈ శుక్రుడు కూడా పూర్తిగా రెండు రాసుల్లో చేసినా కూడా నెలంతా కూడా సుఫలితాలు ఇస్తాడు శని భగవానుడు. అట్లాగే మీకు గురువు ఇక్కడ శుక్రుడు కూడా పూర్తి ఫలితాలు ఇచ్చేటట్టుగా మనం చెప్పుకోవచ్చు. మిగతా గ్రహాలు సగం రోజులు శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. మొత్తం మీద ఈ ఈ రాశి వారు ఈ నెలలో ఖచ్చితంగా చాలా మంచి అవకాశాలు ఉన్నాయి వీరికి. రాజకీయంగా వ్యవహారాల్లోనే కానీ జయం అవుతూ ఉంటుంది, బంధుమిత్రులతోటి కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది, శరీర సౌఖ్యం కూడా బాగుంటుంది. శుక్రుడు బాగున్నాడు కాబట్టి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా, గురువు శుక్రుడు ఇద్దరు కూడా మంచి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం ద్వారా కన్యా రాశి వారికి ఈ నెలలో అనుకున్న పనులు సాధించడం ఖచ్చితంగా సాధించడానికి అవకాశం ఉంటుంది. అంటే గోచార రీత్యా మాత్రమే, దీన్ని జాతకంతో కూడా మరి సరి చూసుకోండి. అలా విధంగా మంచి ఫలితాలు పొందే అవకాశం ఈ కన్యా రాశి వారికి ఉన్నది. అంచేత ఈ కన్యా రాశి వారు కూడా మీకు ఖచ్చితంగా రాహుకి కేతువుకి ఈ రెండు గ్రహాలు కూడా సంవత్సరం పాటు, ఈ నెలే కాదండి ఈ సంవత్సరం అంతా కూడా ఉంటాయి కాబట్టి వీళ్ళు కూడా కొంచెం గట్టి ప్రయత్నమే చేయాలి. వీరికి ఏదైనా ఆర్థిక పరిస్థితి ఉంటే జపాలు చేయించుకోండి. లేదు అంటే ఈ సంవత్సరంలో రెండు మూడు సార్లు, అంటే రోజు ఎలాగ మన శ్లోకాలు అవి చదువుకుంటాము అది సరే, ఈ నవగ్రహ స్తోత్రాలు, దాంతోపాటుగా ఈ సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు రాహుకి కేతువుకి కాబట్టి మినుములు ఒకటి పావు కేజీ, ఉలవలు ఒకటి పావు కేజీ ఈ సంకల్పం చెప్పించుకుని గుళ్ళో అయ్యగారు చెప్తాడు, లేదా ఏ పంతులు గారినైనా చదువుకున్న పంతులు గారు ఎవరైనా కూడా చెప్తారు. ఆ సంకల్పం ఖచ్చితంగా చెప్పించుకోండి, గోచార రీత్యా అనేసి చెప్పించుకుని దానం ఇచ్చేసేయండి. మీకు ఆ దోషాలన్నీ పోయి మీరు అనుకున్న పనులన్నీ సక్రమంగా ఇంకొంచెం ఈ రాశి వారికే బాగుంది, ఇంకొంచెం ముందుకు ఇంకా వెళ్ళడానికి అవకాశం చాలా ఏర్పడ సుగమం అవుతుంది. అంచేత ఇది గమనించుకోవాల్సిందిగా సూచి సూచన. శుభం భూయాత్.